హాయ్ అండి. రాము మాత్రం అట్టర్ ఫ్లాప్ సంచాలకు. ఈ రాము ఎప్పుడు సంచాలక్ చేసినా, అసలు రాము ఏది చేసినా నిజంగా టాక్ ఆఫ్ the town అయినట్టుగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఆడ క్లియర్గా 4 మెంబర్స్ ఉన్నారు. టై అయిన మ్యాచ్ని ఒక్క ఏకపక్షంగా విన్నర్ని చేశాడు. అసలు మరి ఇది వీకెండ్లో నాకు సార్ ఎలా చెప్తాడు, ఇతనికి ఎలా అర్థమవుతుంది? అసలు ఇలాంటి గేమ్కి సంచాలకుగా రామును పెట్టకపోవడం మంచిది అనేది నా ఒపీనియన్. మరి మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా ఫస్ట్ అయితే ఒకసారి లైక్ చేయండి అబ్బా, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇక్కడ సాయి గోడ మీద పిల్లి అనేదానికన్నా నిజంగా డబుల్ స్టాండర్డ్, తనుజ అన్నట్టు డబుల్ స్టాండర్డ్గానే గేమ్ ప్లే చేశాడు. అసలు ఇప్పుడు తనుజ జెన్యున్గా లేదు, నాకు దివ్యలోనే జెన్యునిటీ కనిపిస్తుంది అన్నప్పుడు మరి అసలు నువ్వు ఆ దొంగల టాస్క్లో తనుజని ఎందుకు హెల్ప్ అడిగావు? ఒకరితోనో మనం హెల్ప్ అడిగినప్పుడు ఒక టైం వచ్చినప్పుడు మనం దానికి కృతజ్ఞతగా చేయాలి. మరి నువ్వు ఈరోజు చేస్తాను ఒక మాట చెప్పిందట తనుజ. వెళ్ళి సాయిని అడిగింది, నన్ను ఫస్ట్ నుంచి చూస్తున్నావు కదా, నేను ఫస్ట్ నుంచి డే 1 నుంచి ఉన్నాను, ఇంకొకటి దివ్య వైల్డ్ కార్డ్ అంటే మధ్యలో వచ్చింది కదా, నువ్వు బయట మొత్తం చూసే వచ్చావు కదా అని అంటే, అవునవును నువ్వు ఫస్ట్ డే నుంచి ఉన్నావు కదా. మరి ఆ మాట అనేసరికి తనుజ ఏమనుకుంది, సాయి సపోర్ట్ చేస్తాడు అనుకుంది. ఇక్కడ వచ్చి వెన్నుపోటు పొడిచాడు. ఇది అయితే ఫస్ట్ ఎపిసోడ్లోకి వద్దామండి. మొత్తానికి శ్రీజ ఎలిమినేట్ అయిపోయింది. శ్రీజ వెళ్ళిపోతుందని మనందరికీ తెలుసు కదా. నిన్న నేను చెప్పిన పాయింట్ కనీసం ఈ రోజైనా మీకు క్లారిటీ వచ్చిందా? శ్రీజ ఒక స్క్రిప్టెడ్ ప్లాన్తోనే వచ్చిందని. ఎందుకంటే అది దివ్య డీకోడ్ చేసి బాగా చెప్తుంది, మీరు క్లారిటీగా విన్నారా? ఎందుకంటే ఇప్పుడు వచ్చి శ్రీజ హౌస్లోకి వచ్చి ఎవరిని టార్గెట్ చేసింది? తనుజని. ఇంకెవరిని? ఇప్పుడు కళ్యాణ్ గేమ్ని ఎక్స్పోజ్ చేస్తూనే తనకి నెగిటివ్ చేసింది. అలాగే ఇంకెవరితో పెట్టుకుంది? మాధురితో పెట్టుకుంది. బయట అదంతా చూసి ఇక్కడ ఎక్కడ గేమ్ మొత్తం చదరంగంలో పాములు కదిపినట్టు కదిపింది. తనకి ప్లస్ అవుతుంది అనుకుంది, కానీ అక్కడ వాళ్ళ నుంచి యాంటీ రియాక్షన్ వస్తుందని కూడా అమ్మాయి ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈవెన్ అదంతా బద్దలు కొడుతున్నప్పుడు కూడా తను చాలా కాన్ఫిడెంట్గా ఉంది, నేనే గెలుస్తాను, నేనే ఉంటానని కాన్ఫిడెంట్గా ఉంది. అది అయినాక బయటకు వచ్చాక కానీ అమ్మాయికి తను చేసినది ఏంటిది అనేది అర్థమై ఉండొచ్చు. ఇక్కడ దివ్య, మాధురి, తనుజ ఈ డిస్కషన్ చేసినప్పుడు దివ్య బాగా గెస్ చేసింది. దివ్యకి గేమ్ నాలెడ్జ్ చాలా బాగుంది, ఏ మాటకన్నమాట. టైంకి తగ్గట్టుగా, సమయానికి తగ్గట్టుగా తను కూడా బాగా మూవ్ చేస్తుంది. ఎవరిని ఎటు సైడ్ తిప్పుకోవాలనేది కూడా దివ్యకు ఆ స్ట్రాటజీస్ బాగున్నాయి. ఈరోజు అదే స్ట్రాటజీస్తోనే దివ్య గెలిచింది. తనుజకు అది కొంచెం తక్కువ ఉందని అనిపించింది. బెండకాయ గొడవ సరదాగా స్టార్ట్ చేశారు. సరదాగా కాకుండా కాస్త ఏమంటారు, పీకి పీకి పాకం చేసినట్టుగా అయిపోయింది. కాకపోతే మళ్ళీ వాళ్ళిద్దరు గొడవ పడ్డారు, మళ్ళీ తర్వాత కలిసిపోయారు. ఇంకా వాళ్ళే కలిసిపోయినాక వాళ్ళ డిస్కషన్ గురించి మనం ఎందుకు చెప్పుకోవడము. వాళ్ళ మధ్యన ఆ ర్యాప్ ఉంది, కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, మళ్ళీ కలిసిపోతున్నారు. వాళ్ళ ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు ఇంకా మనం ఏం మాట్లాడకపోవడమే మంచిది. నెక్స్ట్ టీ గొడవ. ఇక్కడ టీ గొడవ జస్ట్ దివ్య అడిగినప్పుడు రీతు మామూలుగా చెప్తే అయిపోయేది. ప్రతి విషయానికి చిరాకు పడుతున్నాం అంటే కూర్చొని చూసేదానికి నీకే చిరాకు కనిపిస్తే వంట చేసే వాళ్ళకి అస్తమానం వాళ్ళే చేస్తారు, మరి వాళ్ళకెంత చిరాకు ఉంటుంది అది కూడా అర్థం చేసుకోవాలి కదా రీతు. నెక్స్ట్ కంటెండర్గా సెలక్షన్స్లో నలుగురిని బాగా పర్ఫెక్ట్ బాగానే చేశాడు భరణి గారు. కానీ ఒక్కరి విషయంలో మాత్రం నిజంగా అన్యాయం జరిగింది. అది ఎవరికంటే ఇమ్మాన్యుయల్కి అన్యాయం జరిగిందండి, పక్కాగా జరిగింది. ఇప్పుడు కెప్టెన్ అయినంత మాత్రాన తన కెప్టెన్సీ కంటెండర్గా ఎందుకు సెలెక్ట్ చేయకూడదు? ఇమ్మాన్యుయల్ కన్నా తోపు గ్రేటా సాయి? అసలు సాయి ముందు నుంచి అక్కడ జస్ట్ గోడ మీద పిల్లి డబుల్ స్టాండర్డ్ అని ఫస్ట్ ఎందుకనంటే ఇందుకే.
మొత్తం శ్రీజ సైడ్ ఉండి లాస్ట్కి వచ్చి నాకు ఇమ్యూనిటీ పవర్ ఉందని నాకు ఎవరు గేమ్ ఆడనివ్వట్లేదు, నాకు అసలు గేమ్ ఆడ స్కోపే దొరకట్లేదు, నువ్వైనా ఆలోచించానని 4 ముసలి కన్నీళ్ళు కార్చేసరికి భరణి గారు కరిగిపోయి ఇచ్చారు. కానీ అక్కడ అసలు నిజంగా తప్పు, చాలా పెద్ద తప్పు చేసింది. అసలు ఇమ్మాన్యుయల్కి ఇవ్వాల్సిందే. తను కెప్టెన్ అయితే ఏంది, ఇప్పుడు డిమాన్ వరుసగా బ్యాక్ టు బ్యాక్ 2 సార్లు కెప్టెన్ అవ్వలేదా? ఇమ్మాన్యుయల్ అయితే తప్పేంటి? ఇమ్మాన్యుయల్కి ఇవ్వాల్సింది. ఇక్కడ అన్యాయం జరిగింది. గౌరవ్, నిఖిల్ కూడా ఇదే మాట అంటారు. కానీ భరణి గారు ఎందుకు ఇలా చేశాడనేది నాకు కూడా అనిపించలేదు, మంచిగా అనిపించలేదండి. ఈ విషయంలో మీకు ఎవరిది తప్పు కరెక్ట్ అనేది కూడా కమెంట్ చేయండి. నెక్స్ట్ డ్యాన్స్, ఒకరు డ్యాన్స్ చేయాలి, వాళ్ళకు సపోర్ట్ చేసే వాళ్ళు ఆపోజిట్ దానిలో ఆ ప్లాట్ఫామ్ మీద డ్యాన్స్ చేస్తూ ఆగిపోవాలి. సాయికి, ఈ గోడ మీద పిల్లికి ఈ ఒక్కరే ఉండరు, ఒక్కరే సపోర్ట్ చేశారు. నెక్స్ట్ నిఖిల్కి ముగ్గురే. వైల్డ్ కార్డ్స్కి మొన్ననే వచ్చి జస్ట్ 2 వీక్స్కే వీళ్ళు సపోర్ట్ చేస్తారు. ఇలాంటి సపోర్ట్ టాస్క్ వాళ్ళకి అస్సలు సూట్ అవ్వదు. ఏదైనా గేమ్ పెట్టింటే బాగుండేదేమో అనిపించింది. నెక్స్ట్ దివ్యకి ఇక్కడ బాగానే సపోర్ట్ చేశారు. భరణి గారికి అయితే నలుగురే చేశారు. నెక్స్ట్ తనుజకు కూడా బాగానే సపోర్ట్ చేశారు. ఇక్కడ ఈ ఫస్ట్ రౌండ్ వరకు ఫైనల్గా టాప్ 2లో తనుజ, దివ్య ఉన్నారు. ఇక్కడ తనుజ ఒక చిన్న మిస్టేక్ చేసింది. ఇది మీకు కరెక్టా కాదని మీరు కూడా కమెంట్ చేయండి. ఎందుకంటే టాప్ 2 ఉంటారనే విషయం ఎప్పుడైతే దివ్యకు అర్థమైంది, అసలు యాక్చువల్గా టాప్ 3 అనుకుంది, టాప్ 2 కూడా ఉంటే ఏంటనేది ఒక్కొక్కరు వెళ్ళి తన స్ట్రాటజీ ప్రకారం అడిగింది. ఇప్పుడు టాప్ 3 ఉన్నప్పుడు భరణి గారికి సపోర్ట్ చేస్తారు, మరి టాప్ 2 ఉన్నప్పుడు ఎవరని అందరినీ తన వైపు తిప్పుకొని తను ముందే ఒక మాట తీసుకుంది. ఈ పని తనుజ చేయలేదు. ఎంతసేపు ఆ మాధురి పుల్లలు పెడుతుంటే అవి వినడం తప్ప తన గేమ్ని ఎలా ఇంకా ఏం చేయాలి, ఇప్పుడు మూమెంట్స్ అవన్నీ దానికి తగ్గట్టు, అంటే సమయానికి తగ్గ ఆలోచన తనుజకు రావట్లేదు. ఇక్కడ ఇది కరెక్టా కాదనేది మీరు కూడా కమెంట్ చేయండి. ఇమ్మాన్యుయల్ కూడా తనుజ అడిగిందంట ఇమ్మాన్యుయల్ సపోర్ట్ చేయమని, కానీ ఇమ్మాన్యుయల్ ఇక్కడ సపోర్ట్ చేయలేదని ఇమ్మాన్యుయల్ మీదే తనుజ ఫ్రెండ్స్ ఏ మాత్రం గ్రడ్జ్ పెట్టుకోకండి. ఎందుకంటే తను చేసింది కరెక్టే. మొన్ననే నామినేషన్స్లో వాళ్ళంత ఫైర్ అయినాక సపోర్ట్ చేసినా కూడా చేయలేదని తనుజ అన్నాక ఇమ్మాన్యుయల్ తనుజకి ఎలా సపోర్ట్ చేస్తాడు? ఆబ్వియస్లీ దివ్యకే సపోర్ట్ చేస్తాడు. కాకపోతే ఇంకా పోనీలు ఇప్పటికైనా ఫెయిర్గా డిసిజన్ తీసుకొని ఇమ్మాన్యుయల్ చెప్పాడు, నాకు అది బాగా అనిపించింది. సేఫ్ గేమ్ ఆడలేదు. కానీ ఇక్కడ భరణి గారి పరిస్థితి ఏ పగోడికి రాకూడదు అనిపించింది. కానీ ఎందుకు అంత సేఫ్ గేమ్ మళ్ళీ అదే మిస్టేక్ చేస్తున్నాడు? ఇప్పుడు దివ్య సైడే వెళ్ళి తను నిలబడాలి, ఎందుకంటే తను గెలిచిన ఒక గేమ్ వల్లనే ఈ రోజు భరణి గారికి ప్లస్ అయ్యింది. అది తనుజ కూడా అర్థం చేసుకుంటుంది కదా, తర్వాతైనా అర్థం చేసుకుంటుంది కదా. తనుజ కూడా తప్పకుండా అర్థం చేసుకుంటుంది. అర్థం చేసుకోకపోతే తను బ్యాడ్ అవుతుందని తనకు కూడా తెలుసు. ఇక్కడ భరణి గారు ఆలోచించాల్సిన అవసరమే లేదు. అమ్మ నా కోసం దివ్య ఆడింది కాబట్టి నేను ఈరోజు దివ్యకి సపోర్ట్ చేస్తున్నా అని చెప్పడంలో తప్పలేదు. అందుకే దివ్య కూడా తర్వాత మిడ్ నైట్ టాక్స్లో ఇంకా కొన్ని ఇంపార్టెంట్ మ్యాటర్స్ అన్ని మీకు బయట పడితే ఆ వీడియోలో మాట్లాడుకుంది. ఇది ఇప్పటికే లెంత్ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు దివ్య ఆల్రెడీ చెప్పింది ఏమని, నేను ఒక టాస్క్లో మీకు హెల్ప్ చేస్తాను, నాకు ఒక టాస్క్లో మీరు హెల్ప్ చేయండి అనేది. ఇప్పుడు పోయి నిలబడితే అయిపోయేది. అనవసరంగా అక్కడ మధ్యలో ఉండి ఏం డ్రామా చేయాలనుకుంటున్నాడో, తను ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నాడో, ఈ సేఫ్ గేమ్ని ఎప్పుడైతే భరణి వదిలిపెడతాడో అప్పుడే మంచిది. అయితే లాస్ట్ బజర్ మోగేసరికి తనుజతో పాటు నలుగురు, దివ్యతో పాటు నలుగురు క్లియర్గా ఉన్నారు. ఇప్పుడు నిఖిల్ దిగిపోయాడు. నిఖిల్ కన్నా లేటుగా దిగిన సంజన దివ్య ప్లాట్ఫామ్ మీద ఎలా ఉంటుంది? అక్కడ క్లియర్గా టై అయ్యింది ఆ మ్యాచ్. రాము తింగర్తనంతో ఓవర్ యాటిట్యూడ్తో విన్నర్ దివ్య అని చెప్పింది. ఇక్కడ దివ్య కూడా ఒక సమయానుసారంగా ఒక మ్యానిపులేట్ చేసినట్టే చేసింది. నిన్ను ఇక్కడ ఎంతమంది ఉన్నారు అనేది కాదు, నువ్వు ఎవరికి విజేతగా ప్రకటిస్తున్నావు అంటే అసలు అక్కడ మెంబర్స్ని బట్టే కదా విజేత ఎవరో చెప్పేది. ఆ మాట వినగానే ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండానే రాము కన్ఫ్యూజ్ అయిపోయి ఇక్కడ తనుజకు అన్యాయం అయితే జరిగిందండి. తనుజ ఏడవడంలో కూడా తప్పు లేదు, బాధ లేదు. ఇక సాయిని అంటుంది నువ్వు డబుల్ స్టాండర్డ్ అని. ఇక్కడ దివ్య ఎంజాయ్ చేస్తుంది. దివ్య ఎంజాయ్ చేస్తున్నప్పుడు తనుజ వచ్చి కొంచెం మూవ్ అయింటే బాగుండు, తనతో పార్టిసిపేట్ చేసింటే బాగుండు. అఫ్ కోర్స్ ఓడిపోయినప్పుడు ఎవరైనా అలా బాధ వాళ్ళకు ఉంటుంది కదా, అది కొంచెం క్యారీ చేసింది. తర్వాత కిచెన్కి ఇప్పుడు తనుజని ఇరికించాలని దివ్య ఎలా ప్లాన్ చేసింది అనేది మిడ్ నైట్ ముచ్చట్లో చెప్తానండి.